ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక భూమి గగన్తో రాలేదని చెప్పేసి గగన్ బారుతో వెళ్ళి చాలా డ్రింక్ చేస్తూ తాగేస్తూ ఉంటాడు. చాలా చాలా ఏడుస్తూ గుండెలు పగిలేలా బాధపడుతూ గగన్ లిమిట్ లేకుండా మందు తాగేస్తూ చాలా చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకోవైపు భూమి గగన్ని బాధ పెట్టేసి పంపించేశాను అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శరత్చంద్ర భూమి దగ్గరికి వచ్చి అమ్మ భూమి అంటూ పక్కనే కూర్చొని భూమి చెంపలు పట్టుకొని, నాన్న కోసం నాన్న మీద ప్రేమతో ప్రేమించిన వాడు నీ దగ్గరికి వచ్చి తీసుకొని వెళ్తాను రమ్మని చెప్పినా కూడా మీ నాన్న మీద ప్రేమతో నువ్వు వెళ్లకుండా ఆగిపోయావు కదా అమ్మ భూమి. పెంచిన తల్లిదండ్రుల్ని వదిలేసి ప్రేమించిన వాడితో వెళ్ళిపోయి ఈ రోజుల్లో ఈ తండ్రి పైన ప్రేమ చూపిస్తూ ఈ తండ్రి కోసం నువ్వు వెళ్ళకుండా ఆగిపోయావమ్మా. ఇప్పుడు నువ్వు నాకు ఇలా వెళ్ళకుండా ఉండడం వల్ల నాకు చాలా సంతోషంగా ఉంది. అడుగమ్మా అడుగు, వాడిని తప్పించి నీకు ఏం కావాలో అడుగు, నేను నీ కాళ్ళ దగ్గర తెచ్చి పెడతాను అని శరత్చంద్ర అంటాడు. నాకేమీ అవసరం లేదు నాన్న, ఈ ప్రేమని జీవితాంతం మీ పైన చూపిస్తూ మీ కాళ్ళ దగ్గర ఉండే భాగ్యాన్ని నాకు కల్పించండి నాన్న, మీతో కలిసి జీవించే భాగ్యాన్ని నాకు కల్పించండి నాన్న అని భూమి ఏడుస్తూ చెబుతూ ఉండటంతో శరత్చంద్ర ఇంకా ఇంకా చాలా ప్రేమగా భూమి వైపుకు చూస్తూ ఉంటాడు. ఇక్కడేమో గగన్ బాగా తాగేసి తూలుతూ టేబుల్ పైన కుప్పకూలుతూ ఉంటాడు.